వైసీపీ నేతల సోషల్ మీడియా పోస్టులపై Kadiri janasena నాయకులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నాయకుల వ్యక్తిగత జీవితాలపై ఇష్టానుసారంగా పోస్టులు పెట్టే వారి మీద కేసులు నమోదు చేయాలని కోరారు. లోటుపాట్లు ఉంటే మీడియా వేదికగా ప్రశ్నించాలి, కానీ నేతల కుటుంబ సభ్యులపై సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టడం సరికాదన్నారు Kadiri janasena నాయకులు.
పార్టీ తన యొక్క వాయిస్ వినిపించడం అనేది ఆనవాయితీ. ప్రతిపక్షమే లేకుండా ఉండాలి అనే ఆలోచనతో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులను, వాళ్ళ కుటుంబ సభ్యులను చాలా అసభ్యంగా, వినలేని విధంగా అటువంటి భాషలను వాడుతూ సోషల్ మీడియాలో గత ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులు రెచ్చిపోవడం జరిగింది. ఆ విధంగా రెచ్చిపోయి మాట్లాడడం అనేది సభ్యత కాదు, సంస్కారం కాదు. ఎంతో మంది ఆ సోషల్ మీడియా పోస్టింగ్స్ చూసి ఆత్మహత్య చేసుకోవాలా అనే ఆలోచనలో చాలా మంది ఉండిపోయినారు. అటువంటి వాతావరణం భవిష్యత్తులో క్రియేట్ కాకూడదనే ఉద్దేశంతో ఈ యొక్క తెలుగుదేశం, janasena, భాజపా కూటమి అటువంటి తప్పు ఎవరు చేసినప్పటికీ కూడా, ఏ పార్టీ వాళ్ళు చేసినప్పటికీ కూడా కఠినమైన శిక్షలు విధిస్తూ ఒక సభ్య సమాజంలో ఒక మంచి వాతావరణంలో ప్రజాస్వామ్యయుతంగా ఏదైనా ప్రతిపక్షం విమర్శ చేయాలనుకుంటే చేయొచ్చు, అది సహేతుకంగా ఉండాలి, సబ్జెక్టు మీద ఉండాలి.
వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్ను మొత్తం సోషల్ మీడియాను నడిపింది సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి అనే వ్యక్తి నడిపాడు అని చెప్పేసి ఇప్పుడు అరెస్ట్ అయిన వర్రా రవీందర్ రెడ్డి గారు కానీ, అలాగే బోరుగడ్డ అనిల్ కుమార్ కానీ, అలాగే శ్రీరెడ్డి గారు కూడా, ఇలాంటి వారు ఎంతోమంది సభ్య సమాజం తలదించుకునేలాగా ప్రవర్తించి ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని అయితేనేమి, అలాగే ఆయన కుమారుడు లోకేష్ గారిని అయితేనేమి, అలాగే మా అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని అయితేనేమి, ఆయన కుటుంబ సభ్యులను అయితేనేమి చాలా ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా మాట్లాడిన దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అలాగే జ్యుడిషియరీ సిస్టమ్ని కూడా అవమానించిన దాఖలాలు, జడ్జి గారిని కూడా తిట్టిన సందర్భం కూడా చాలా సందర్భాల్లో.